వందల మంది ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, వేల మంది పోలీసులు, వందల ఎకరాల స్థలం, వేల బస్సులు, లక్షల మంది జనం, రెండు రోజులు పాఠశాలలకు హాలిడేస్ సెలవులు ప్రకటించి కర్నూలులో గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ప్రధాని గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి, కీలక నేతలు అందరూ పాల్గొన్నారు. అయితే ఈరోజు సభ అంద సభలో పెద్దలు మాట్లాడినటువంటి ఈ మాటలు, వీళ్ళ స్పీచ్లు విని నాకు తెలిసి టీవీలలో చూసి విన్నోళ్ళు ఏంటో కానీ అక్కడ కూర్చున్న జనానికైతే పిచ్చెక్కిపోయి ఉంటుంది. ఎందుకంటే అసలు ఇంత కష్ట నష్టాలు ఓర్చి ఇన్ని ఇబ్బందులు పడి మనం ఇక్కడ దేనికి వచ్చాం, మొత్తం వాళ్ళు అడిగినప్పుడు అలా సపోర్ట్లు కొట్టేకే వచ్చినట్లుంది అని చెప్పి. ఎందుకని అంటే ఇంతమంది అతిరథ మహారథులందరూ ఆడ హాజరైనప్పుడు ఎక్కడే కూడా డెవలప్మెంట్ గురించి కానీ, రాష్ట్ర సమస్యల గురించి కానీ, పక్కనే ఉన్న అంటే బనకచర్ల బనకచర్ల ప్రాజెక్ట్ అంటారు కదా, ఆ ప్రాజెక్టు ప్రస్తావన కానీ, విశాఖ స్టీల్ కానీ, పైగా ఆర్సెలర్ మిట్టల్ అని చెప్పి ప్రైవేట్ కంపెనీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అసలు దేనికోసం ఏర్పాటు చేశారో సభ తెలియలే. మీరు అసలు can you believe, Chandrababu Naidu గారు తన ప్రసంగంలో ప్రజల చేత పదే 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 అడిగి, ఫస్ట్ నుంచి లెక్క పెట్టలేదు కానీ I can say minimum ఏడు నుంచి ఎనిమిది సార్లు జనంతో క్లాప్స్ కొట్టమంటారు. కొట్టండి, క్లాప్స్ కొట్టండి, లేదమ్మా చిన్నగా కొడుతున్నారు గట్టిగా కొట్టాలి, మీ జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు ఎంత ఫలితాన్ని ఇస్తున్నాయి, మీకు ఎంత మేలు జరిగింది, నెలకు పదహైదు ఇరవై వేలు మిగులుతుంది, చప్పట్లు ఎంత చిన్నగా కొడతారా, ఇంకా గట్టిగా కొట్టండి, చప్పట్లు కొట్టేకి రాలేదా, ప్రయోజనం పొందుతున్నారు కదా, ఇంకా గట్టిగా కొట్టండి, అడిగి అడిగి చప్పట్లు కొట్టాలి, మోదీ గారి కృతజ్ఞత చూపాలి, చప్పట్లు కొట్టండి, ఇట్లా I can say minimum seven to eight times చప్పట్లు కొట్టించుకొని. ఒకరు కింద వాళ్ళేమో చంద్రబాబు గారిని ప్రధాని గారిని పొగుడుతూ ఉండాలి, వాళ్ళు చప్పట్లు కొడుతూ పోండి. చంద్రబాబు గారేమో ప్రధాని గారిని పొగుడుతూ పోవడం, చప్పట్లు కొట్టుకుంటూ పోవాలి. మొత్తం పూర్తిగా ఒకరి మీద ఒకరు పొగడ్తలు ఇవి తప్ప ఇంకా ఎక్కడైనా కనుక ఏ ప్రస్తావన వచ్చింది, ఏం మాట్లాడారు? ఆడ ఉన్న వాళ్ళకి అర్థమైనదా అంటే మీకు ఇరవై వేలు ప్రయోజనం తగిలింది, మా వల్ల ఇరవై వేలు ప్రయోజనం కలిగింది, నెలకు ఇరవై రెండు వేల ప్రయోజనం కలిగింది, జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు మీకు మేలు చేస్తూ ఉన్నాయి, మీ మీద మేము మీరు మిమ్మల్ని ఆర్థికంగా ఫ్రీ చేస్తున్నాయి, నెలకు ఇరవై వేలు మిగిలిపోతుంది అంటూ ఉంటే ఆ జనాలు కానీ అనిపించకుండా ఉంటుందా? మరి నెలకు ఇరవై వేలు మా మీద ఇన్ని సంవత్సరాలు కష్టం వేసింది ఎవరు, భారం వేసింది ఎవరు, నెహ్రూనా ఇందిరాగాంధీనా, ఎవరు వేసింటారు అనుకుంటారేమో. మనం ఇప్పుడు ఇరవై వేలు ఫ్రీ చేసాం మిమ్మల్ని అంటున్నారు. మరి ఇంతవరకు ఇరవై వేలు వాళ్ళ మీద ఇరవై వేలు వాళ్ళ మీద భారం వేసింది ఎవరు నెలకు?
జనరల్గా ఏ కీలకమైన అంశం గురించి మాట్లాడుతున్నది లేదు. దేవుడు, ఆ శివాజీ అని ఇంకా ఏవో అమ్మి ఇవే పేర్లు. చంద్రబాబు నాయుడు గారు అయితే నా జీవితంలో మోదీ గారు లాంటి నాయకుడిని చూడలేదు, అది ఇది ఒకరికొకరు పొగడ్తలు ఓకేనేమో, కానీ వచ్చిన జనానికి ఏం చెప్పారు మీరు? వచ్చిన జనానికి ఏం చెప్పారు? ఇంకా నాకు మరీ ఆశ్చర్యం అనిపించింది, కర్నూలులో మీటింగ్ పెట్టుకొని బీహార్లో ఎన్డీఏ గెలుస్తుంది, అక్కడ నరేంద్ర మోదీ గారికి విజయీ భవ విజయీ భవ అని హిందీలో, ఒకసారి తెలుగులో మాట్లాడి చంద్రబాబు గారు చప్పట్లు కొట్టమంటున్నారు, ఇంగ్లీష్లో మాట్లాడి చప్పట్లు కొట్టమంటున్నారు. ఎన్డీఏ అక్కడ బీహార్లో నరేంద్ర మోదీ గారికి విజయీ భవ అని చెప్పి అది హిందీలో మాట్లాడి చప్పట్లు కొట్టమంటూ ఉన్నారు. ఇంత పెద్ద సభ పెట్టారు, లక్షల మంది జనాన్ని పిలిపించారు, స్కూళ్ళకు సెలవులు ఇచ్చారు, నాలుగైదు రోజుల నుంచి వేల మంది పోలీసులను అక్కడ మోహరించారు. పాపం వాళ్ళందరికీ సక్రమంగా తిండి నీళ్ళను లభించి ఉండే సంతోషం. ఎందుకంటే మనం పోలీసులను అంటాం, చట్టానికి విరుద్ధంగా చాలా కొందరు దారుణంగా ప్రవర్తించే వాళ్ళని అనడంలో తప్పేం లేదు, కానీ వాళ్ళని కాదు, చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే అంటే ఇండివిజువల్గా ఎవరి మీద ఎవరికి ఏం కోపం ఉండదు కదా, అటువంటి వాళ్ళను పౌరుల హక్కును హరించే వాళ్ళని అనడంలో ఓకే. కానీ కొంచెం చాలామంది పోలీసులు పాపం రోడ్డు మీద డ్యూటీలని తిండి లేక నీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడి ఉంటారు. నాలుగు రోజుల నుంచి ఉన్నారు వాళ్ళు అక్కడ, నాలుగైదు రోజుల నుంచి ప్రధాని గారి పర్యటన కోసం. సంతోషమే, ప్రధాని గారు మన రాష్ట్రానికి వచ్చినందుకు సంతోషంగా తిరిగి వెళ్ళాలి. కానీ అల్టిమేట్గా ఫైనల్గా ఏంటి సాధించింది ఏమో మరి, ఏదో ఎన్నికల బహిరంగ సభ పెట్టుకున్నట్లే అనిపించింది సీరియస్లీ. మరి మనకు కనిపించని ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయేమో తెలీదు.